నమస్తే, welcome to Hit T V. M L A పదవికి గుడ్ బై చెప్పిన టీడీపీ నేత గంటా శ్రీనివాసరావు ఇప్పుడు ఏం చేయబోతున్నారు? విశాఖ దక్షిణ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించిన ఆయన విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ ప్రయత్నాలకు నిరసనగా మూడేళ్ల కిందట చేసిన రాజీనామాను స్పీకర్ ఆమోదించారు. అయితే ఈ రాజీనామా విషయం పక్కన పెడితే వచ్చే ఎన్నికల్లో గంటా ఎక్కడ పోటీ చేస్తారన్నది అనుమానంగా మారింది. అయితే టీడీపీ నేత గంటా శ్రీనివాసరావు ఈసారి విశాఖ దక్షిణ నియోజకవర్గం నుంచి పోటీ చేయరని పార్టీ అధినేత chandrababuకు చెప్పేశారు. విజయనగరం జిల్లా నెల్లిమర్ల సీటు అడుగుతున్నారు. అయితే అందుకు బాబు సిద్ధంగా లేరని వార్తలు వినిపిస్తున్నాయి. తాను కోరుకున్న టికెట్ ఇవ్వకపోతే గంటా విశాఖ దక్షిణ సీట్లో సర్దుకుంటారా, లేకపోతే వేరే పార్టీల వైపు చూస్తారనేది ఇప్పుడు విశాఖ జిల్లాలో చర్చ. అయితే రాష్ట్ర రాజకీయాల్లో గంటా శ్రీనివాసరావు రూటే సపరేటు. ఆయన ఒకసారి పోటీ చేసిన నియోజకవర్గంలో రెండోసారి పోటీ చేయరు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టీడీపీ అభ్యర్థిగా అనకాపల్లి నుంచి పోటీ చేసి ఎంపీ అయ్యారు. రెండు వేల నాలుగులో చోడవరం ఎమ్మెల్యే అయ్యారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుంచి అనకాపల్లి ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పద్నాలుగులో భీమిలి నుంచి, రెండు వేల పంతొమ్మిదిలో విశాఖ సౌత్ నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. అంటే ఇప్పటి వరకు ఆయన ఒకసారి పోటీ చేసిన నియోజకవర్గం నుంచి మరోసారి పోటీ చేయలేదు. అలాగే ఎప్పుడూ ఓడిపోలేదు. ఇక టీడీపీతో ప్రయాణం మొదలైన తర్వాత ప్రజారాజ్యంలోకి వెళ్లారు గంటా. ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనం తర్వాత ఆ పార్టీ తరఫున మంత్రి కూడా అయ్యారు. రాష్ట్ర విభజన తర్వాత మళ్లీ టీడీపీలోకి వెళ్లి గెలిచి అక్కడ అమాత్య పదవి దక్కించుకున్నారు. వైసీపీ తప్ప అన్ని పార్టీలు తిరిగేశారు. జనసేనలోకి వెళ్లి టికెట్ అడిగే అవకాశాల్ని కొట్టిపారేయలేమంటున్నారు ఆయన పద్ధతి తెలిసిన రాజకీయ విశ్లేషకులు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share and subscribe.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.